ఈ రాష్ట్ర అభివృద్ధి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు పట్టించుకోడు, వినుకొండలో ఇక్కడ ఎమ్మెల్యే పట్టించుకోడు. ఇక్కడ ఎమ్మెల్యే గారు చెప్తాడు కొండపైకి ఎక్కి ఈ రాళ్ళన్నీ పడితే ఎట్లా అనేది, ఇంకెట్లా కొండ ఊరి మీద పడిద్దని చెప్పలా. ఎలా ఉందంటే ఇది పుట్టికెక్కలేనమ్మా స్వర్గానికి మిక్షన్ వేసినట్టుగా ఈయన కనీసం రాయి దీని చేతగాని ఏనా రాయి కొట్టలేని ఏనా అబ్బా ఈయనంట చేశాడంట. కొండని ఎవరు చేశారు, ఎవరు ఘాట్ రోడ్డు వేశారు, ఎవరు ఐదు లక్షల రూపాయలు ఐదు కోట్ల రూపాయలు గుడికి నిర్మాణానికి ఏర్పాటు చేస్తే ఒక ఆయన చెప్తుండే, ఆయన పక్కన తిరిగి ఆయన అందులో అందరూ సందాలు ఇచ్చారని. కాదని ఎవరు అనలేదే. మూడు కోట్లు సందాలు వచ్చినాయి, కమిటీ వాళ్ళ దగ్గర ఉంది లెక్క. ఇవాళ మాట్లాడతారు వీళ్ళు, రూపాయి ఇచ్చారా మీరు? నువ్వు రూపాయి ఇచ్చి మాట్లాడితే వేరుగా ఉంటుంది, మీరు రూపాయి ఇవ్వలా. ఘాట్ రోడ్డు ఆ విధంగా చేస్తే అది మీకే వదిలేశాను. అదంతా కట్టింది ఎవరు ప్రజలకు తెలియదా? అంటే మీకైతే మీ ఇష్టం వచ్చినట్టు ఏది నోటికొస్తే అది మాట్లాడటం. పారిపోయాడు బ్రహ్మనాయుడు అంట. ఈ ప్రాణం తీస్తారు, అంతకంటే ఏమీ చేయలేరు. ప్రాణం I don't care అనుకున్నారే, భయపడతారా? భయపెడతారా? ఎంతమందిని భయపెడతారు? ఎంతమందిని చంపుతారు? ఇక్కడ ఎవరు భయపడే వాళ్ళు లేరని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఎనీ టైం మీరు ఏదైనా చేయొచ్చు, నేను ఒక్కనే పోతా ఉంటాను. నాకేం లేరు, ఇలా గన్మ్యాన్లు బన్మ్యాన్లు నాకెవరు ఏం లేరు, నేను ఒక్కనే పోతాను, మీరేం చేయాలో చెయ్యండి. ఇది వాస్తవాలను మాట్లాడండి. కానీ ఇక్కడ చూస్తే నిజంగా ఈ వినుకొండలో ఆ కాలకట్ట మీద ఆ చెట్లు అవన్నీ అదంతా ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పాటు చేసి అటు గావిత్రి నగర్ చెరువు, అటు కొండ రోడ్డు, మంచినీటి సమస్యని పరిష్కారం చేసి మంచినీళ్ళు ఈనాడు రోజు మార్చి రోజు మంచినీళ్ళు ఆ విధంగా ఇస్తున్నటువంటి పరిస్థితి ఆ రోజు బ్రహ్మనాయుడు గారు చేసిన పని కాదని జనానికి తెలియదా అని అడుగుతూ ఉన్నాను. కళ్యాణ్ డిగ్రీ కాలేజీలో మొత్తం ఆక్యుపేషన్ చేసుకోకుండా మీ నయం బ్యాచ్ ఉంది, ఆ నయం బ్యాచ్ ఆక్యుపేషన్ చేయకుండా చుట్టూ పారి గోడ పెట్టానని నా మీద కక్ష, ఆక్యుపేషన్ చేసుకోని లేదే అని, అది నేను తీసుకున్నానని చెప్తారు. ఏదో పెడతాం చూస్తాం నీ సంగతి. ఏంది చూసేది? ఏందయ్యా చూసేది? చూడండి, ఇంకా ముందు చూస్తాం, మూడు రొట్టెలు పెడతాం, ఆరు రొట్టెలు పెట్టు. ఈడేందో అంత చేతగాని గాజులు తొడుక్కొని లేరు. ఎక్కడా భయపడాల్సిన అవసరం కానీ, తప్పు చేయనప్పుడు ఎవరికి తల వంచాల్సిన అవసరం కానీ బ్రహ్మనాయుడికి లేదని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.